రెండు వేల పదహారులో ఉరి దాడి మరియు రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా దాడి తర్వాత భారతదేశం సర్జికల్ స్ట్రైక్స్ దాడులను నిర్వహించింది. భారత సైన్యం మరియు వైమానిక దళం వాటిలో పాల్గొన్నాయి మరియు వాటికి ప్రతీకారం తీర్చుకునే అవకాశం కూడా లభించింది. కానీ ఈసారి కానీ ఈసారి పహల్గాం దాడిపై ప్రతీకారం తీర్చుకోవడంలో భారత నావికా దళం కీలక పాత్ర పోషించబోతుందని అనేక ధృవీకరించని మూలాల నుండి సోషల్ మీడియాలో నివేదికలు కూడా వస్తున్నాయి. అందువల్ల భారతదేశం అరేబియా సముద్రంలో భారత నావికాదళ నావల్ స్ట్రైక్ గ్రూపును మోహరించడమే కాకుండా సముద్రంలో రెండు అణుశక్తితో నడిచే జలంతర్గాములను కూడా ఉంచింది. అందువల్ల ఈసారి భారత నావికా దళానికి అవకాశం లభిస్తుందని అందరూ నమ్ముతున్నారు. అయితే భారత సైన్యం పహల్గాం దాడిపై ఎప్పుడు ప్రతీకారం తీర్చుకుంటుందో అని మనమందరం ఎదురు చూస్తున్నాం. కానీ మీరు ఏమనుకుంటున్నారు? పాకిస్తాన్ అణ్వాయుధాలను ఉపయోగిస్తామని బెదిరిస్తోంది. చిన్న తరహా యుద్ధం ప్రారంభమైతే ఏం జరుగుతుంది? పాకిస్తాన్కు భారతదేశంపై అణ్వాయుధాలతో దాడి చేసే ధైర్యం ఉందా? మీ కామెంట్ని తెలియచేయండి. జై హింద్, వందే మాతరం, భారత్ మాతా కీ జై.